నువ్వు ఇంకా మారవా? ఎవరైనా బాగుపడుతున్నారు అంటే బురద చల్లడానికి రెడీగా ఉంటున్నారండి. బంధువులు అనుకున్నాను, బయట వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇంకెలా బతకాలి? రాజమండ్రి హైవేలోంచి వెళ్తున్నప్పుడు మల్లేపల్లిలో రాయుడు గారి మిలటరీ హోటల్ అని ఒక ఆయన పెట్టారు. ఫుడ్ చాలా బాగుంది, రివ్యూస్ చాలా బాగున్నాయి. సో చాలామంది వైజాగ్ వెళ్ళేవాళ్ళు, హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు అక్కడ ఆగుతున్నారు, తింటున్నారు, ఓకే. ఆయన హోటల్లో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నారు. దాని మీద చాలా రూమర్స్ వచ్చినాయి. ఆయన క్లారిటీ ఇచ్చేశారు. ఆయన అందరూ ఇంట్లోనూ హోటల్స్లోనూ పెట్టుకుంటున్నారు కదా, సో నేను అలాగే పెట్టుకున్నాను, ఇది ఎంత ఉండదు, రెండు అడుగులే ఉంటుందని చెప్పి క్లారిటీ ఇచ్చారు. నిన్న ఒక పెద్ద మనిషి ఏం చేశాడంటే వెంకటేశ్వర స్వామి ఎదురుకుండా ఫుడ్, నాన్ వెజ్ ఫుడ్ని వీడియో తీస్తున్నాడు. ఆయన అది ఫోటో తీస్తున్నాడు, ఏదో మొత్తానికి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు పట్టుకున్నారు ఓకే, బాగుంది. నిజంగా అది వైరల్ అయితే ఈయన రోడ్డు మీద పడిపోవాల్సిందే కదా, ఈయన బ్యాడ్ అయిపోయేవాడు కదా, ఇంకా వ్యాపారం కూడా ఉండేది కాదు కదా. అంటే ఇంకా అది అదృష్టం బాగుంది, వెంకటేశ్వర స్వామి ఈయన్ని కాపాడాడని అనుకుంటున్నాను నేను. కానీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఏమండి, వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళాలంటే మీ దగ్గర బ్రేక్ కొట్టాల్సిందే, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళాలన్నా మీ హోటల్ దగ్గర బ్రేక్ కొట్టాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా రావాలని ఒక ఇది ఉండిపోయింది అనమాట. ఫుడ్డు దొరక్క వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరే చాలా అప్డేట్స్ ఇస్తున్నారు. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు వీడియోలోకి వచ్చి ఆదివారం అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని చెప్పకండి. ఎందుకంటే జనాలకి తెలుసు ఆదివారం మీ దగ్గర ఫుడ్ బీభత్సంగా ఉంటుంది. అది చెప్పడం వల్ల మిగతా వ్యాపారస్తులకి ఇలాగే ఉంటుంది అనమాట. ఎవరికొకరికి హెయిర్స్ అనేది ఉంటుంది కదా, అదే నరఘోషకి నల్లరాయి కూడా బద్దలాసిపోతుంది అంటారు కదా, ఇదేనండి. సో మిమ్మల్ని నిజంగా వెంకటేశ్వర స్వామి కాపాడుతున్నాడు అని అనుకుంటున్నాను. మీరు చేయాల్సిన పని ఏంటి అంటే కనుక వెంకటేశ్వర స్వామి వారిని ప్లేస్ మార్చండి, లేదు అంటే మీరు అప్డేట్స్ ఇవ్వడం మానేయండి. ఒకటే వ్యాపారం ఉంటే ఎక్కడి నుంచైనా వస్తారు, ఎన్ని కిలోమీటర్ల నుంచైనా వస్తారు, ఓకేనా?